హైదరాబాద్ నగరంలో బెంగళూరు హైవేకి దగ్గర ఏరియాలో పెట్టుబడి పెడితే ఖచ్చితంగా భారీ లాభాలను సొంతం చేసుకోవచ్చు. బెంగళూరు హైవేకి విపరీతమైన డిమాండ్ ఉందనే చెప్పాలి. ఎందుకంటే హైదరాబాదులో ఆ హైవే నుంచి రోడ్డు, రైలు, విమాన మార్గాలు మూడు ఉన్నాయి. కనుక అక్కడ డబ్బులు ఇన్వెస్ట్ చేస్తే భారీ లాభాలు పొందవచ్చని తెలుస్తోంది. ఇక శంషాబాద్ విమానాశ్రయానికి దగ్గరగా ఉంది బెంగళూరు హైవే. అలాగే మహబూబ్నగర్ దాకా ఎంఎంటీఎస్ ట్రాక్ కూడా పూర్తయింది. అంతకుముందు ఫలక్నామా దాకే ఎంఎంటీఎస్ రైళ్లు నడిచేవి. ఇప్పుడు శంషాబాద్ దగ్గర ఉన్న ఉందానగర్ దాకా రైళ్లు నడుస్తున్నాయి. శంషాబాద్ నుంచి కొత్తూరు మీదుగా షాద్నగర్ దాకా మెట్రో రైల్ ప్లాన్ కూడా ఉంది. మెట్రో రైలు వస్తే కనుక హైదరాబాద్లో పనిచేసే ఉద్యోగులకు డైరెక్ట్ కనెక్టివిటీ ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ డబ్బులు పెట్టుబడి పెడితే భారీ లాభాలు సొంతం చేసుకోవటం ఖాయం. షాద్నగర్లో అమెజాన్, మైక్రోసాఫ్ట్, ఎయిర్టెల్ డేటా సెంటర్లు, యూనివర్సిటీలు, అంతర్జాతీయ పాఠశాలలు, అంతర్జాతీయ హాస్పిటల్ వంటి దిగ్గజ కంపెనీలు ఉన్నాయి. భవిష్యత్తులో ఇంకా చాలా కంపెనీలు, పరిశ్రమలు కూడా వచ్చే అవకాశం పుష్కలంగా ఉంది. భవిష్యత్తులో ఎన్నో లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. పెట్టుబడిదారులకు మంచి వార్త ఏంటంటే షాద్నగర్ ఏరియాలో స్థలాలు ఇప్పుడు తక్కువ ధరకే అందుబాటులో ఉన్నాయి. రాబోయే పది సంవత్సరాల కాలంలో ఈ ఏరియాలో కంపెనీలు, పరిశ్రమలు పూర్తయిపోతాయి. అప్పుడు ఖచ్చితంగా అందులో పనిచేసే ఉద్యోగులు ఇక్కడ స్థిరపడాలనుకుంటారు. ఇక్కడ నివాస స్థలాలకు, ఇండ్లకు డిమాండ్ భారీగా పెరుగుతుంది. అప్పుడు స్థలాల ధరలు కూడా ఇప్పుడు పెట్టిన పెట్టుబడికి పది రెట్లు పెరుగుతాయి. ఇప్పుడు షాద్నగర్లో చదరపు గజం పదిహేడు వేల పైనే ఉంది. అయితే కస్టమర్ల శ్రేయసే పరమావధిగా ముందుకు వెళ్తున్న శ్రీ సిద్ధివినాయక ప్రాపర్టీ డెవలపర్స్ మాత్రం గజం కేవలం పన్నెండు వేల రూపాయలకే అందించడం జరుగుతుంది. అది కూడా అన్ని గవర్నమెంట్ అప్రూవల్స్తో, రేరా పర్మిషన్తో, అద్భుతమైన డెవలప్మెంట్స్తో కేవలం పన్నెండు వేల రూపాయలే గజం. అంటే ఈ మూమెంట్లో పదిహేను నుంచి పద్దెనిమిది లక్షలు పెట్టుబడి పెట్టి స్థలం కొంటే దాని విలువ పదేళ్ల తర్వాత ఏకంగా కోటి రూపాయల పైన అవుతుంది. పదేళ్లలో పది రెట్లు పెరుగుతుందన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం? స్థలం మీద ఇన్వెస్ట్ చేయాలనే ఆలోచన ఉంటే ఖచ్చితంగా మీరు శ్రీ సిద్ధివినాయక ప్రాపర్టీ డెవలపర్స్ని సంప్రదించండి. అద్భుతమైన లాభాలను తెచ్చిపెట్టే భూమిని మీ సొంతం చేసుకోండి.